Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న దాయాది దేశం పాకిస్థాన్ కు ఆర్మీ చీఫ్ జనరల్ ఉపేంద్ర ద్వివేది శుక్రవారం నాడు దిమ్మ తిరిగే వార్నింగ్ ఇచ్చారు. భారత్ లో ఉగ్రవాదాన్ని స్పాన్సర్ చేసే చర్యలను పాక్ మానుకోకుంటే ఆ దేశం ప్రపంచ పటం నుంచి కనుమరుగవుతుందని హెచ్చరించారు. భారత బలగాలు ఆపరేషన్ సింధూర్లో చూపించిన సంయమనాన్ని ప్రతిసారి చూపించలేవని అన్నారు.
ఈసారి నిర్ణయాత్మక, అత్యంత శక్తివంతమైన సమాధానం ఇస్తుందని చెప్పారు. ఆపరేషన్ సింధూర్ 1.0లో చూపిన సంయమనాన్ని ఈసారి చూపించాం. ప్రపంచ పటంలో ఉండాలనుకుంటుందో లేదో తేల్చుకునేలా ఈసారి పాకిస్తాన్కు గట్టి సమాధానం ఉంటుంది. ప్రపంచ పటంలో పాక్ ఉండదలిస్తే మాత్రం ఉగ్రవాదాన్ని స్పాన్సర్ చేయడం ఆపితీరాలి అని జనరల్ ద్వివేది అన్నారు. బికనీర్ మిలిటరీ స్టేషన్తో సహా పలు ఫార్వర్డ్ ఏరియాల్లో శుక్రవారం నాడు ఉపేంద్ర ద్వివేది పర్యటించారు. బలగాల సన్నద్ధతను అంచనా వేసేందుకు ఆయన ఈ పర్యటన చేపట్టారు. మిలిటరీ సీనియర్ అధికారులు, వెటరన్స్, సివిల్ డిగ్నిటరీలతో ఆయన సమావేశమయ్యారు. ఆధునీకరణ, యుద్ధ సన్నాహకాలు, అడ్వాన్సింగ్ టెక్నాలజికల్ సామర్థ్యాలు, ఆపరేషన్ ఎక్సలెన్స్కు ఆర్మీ కృతనిశ్చయంతో ఉందని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు.